అందరికీ వందనాలు. దేవుడు పాపము చేయగలడా అనే అంశాన్ని దైవ గ్రంథంలోంచి గమనిద్దాం. దేవుడు పాపము చేయలేకపోతే దేవుడు ఎలా సర్వశక్తిమంతుడు అవుతాడు అన్న విషయాన్ని దైవ గ్రంథంలోంచి ఈరోజు గమనిద్దాం. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు అనే మాట బైబిల్లో పదే పదే మనకు కనబడుతుంది. యెహోవాకు అసాధ్యమైనది ఉన్నదా అనే మాట బైబిల్లో మనం చూడగలం. దేవుడు సర్వశక్తిమంతుడు అని మనం దైవ గ్రంథంలో గమనించాం. కాబట్టి దేవుడు సర్వశక్తిమంతుడు, ఏమైనా చేయగలడు, ఆయన సమస్తము సాధ్యము. ఈ మాటలు బట్టి దైవ గ్రంథాన్ని గమనిస్తే మనకు అర్థమవుతుంది. మరి దేవుడు పాపం చేయగలడా? ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే మొట్టమొదట ఈ ప్రశ్న సమాధానం ఆలోచించే ముందు దేవుడు ఎవరో, ఆయన వ్యక్తిత్వం ఏంటో అన్న విషయాన్ని మనం ఎంతవరకు అర్థం చేసుకోగలమో దైవ గ్రంథం నుంచి మనం గమనిస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. దేవుడి గురించి నూటికి నూరు పాళ్ళు మన మనస్సు గ్రహించలేదు. అంత శక్తి సామర్థ్యాలు మన మస్తిష్కానికి, మన హృదయానికి లేదు అని ముందు మనం ఒప్పుకోవాలి. మనకు అది అర్థం కావాలి. ఎందుకంటే దేవుడి గురించి మనం తెలుసుకోవడానికి మనకున్న సాధనాలు ఏంటి అని మనం గమనిస్తే మొట్టమొదటిది సృష్టి అండి. సృష్టిని బట్టి దేవుడి యొక్క శక్తి సామర్థ్యాలు, దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని, దేవుడి యొక్క లక్షణాలని మనం అర్థం చేసుకోవచ్చని బైబిల్ తేటతెల్లం చేస్తుంది. రెండవది మనం గమనిస్తే పరిశుద్ధ లేఖనాలను బట్టి దేవుడి యొక్క అంతర్లీనంలో ఉన్న కోరికలు, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని సమగ్రహంగా మనం అర్థం చేసుకోవడానికి వాక్యం మనకు సహకరిస్తుంది. ఇంకా మూడోది యేసుక్రీస్తుని బట్టి దేవుడి యొక్క ఉనికిని మనం తెలుసుకోవచ్చు అన్న విషయం మనకు తెలుసు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు వారు మన మధ్య వాక్యమై ఉన్నారు కాబట్టి మనకి ఇప్పుడు ఇప్పుడు దేవుడి నుండి దేవుడి గురించి తెలుసుకోవడానికి ఉండే సాధకాలు, మార్గాలు రెండే రెండు. ఒకటి సృష్టి, రెండోది దేవుని యొక్క లేఖనాలు. అయితే మనం ఈ సృష్టి గురించి ఆలోచించినప్పుడు మనం గమనిస్తే సృష్టిలో ఉన్నదంతా కూడా మనిషి తెలుసు అంటే సృష్టించబడిన దాంట్లో టెన్ పర్సెంట్ మాత్రమే ఇప్పటికి మనిషి కనుగొన్నాడు. ఇంకా కనుగోలేనిదంతా కూడా నైంటీ పర్సెంట్ ఉంది అని ఈ లోకాన్ని మనం చూడగలం. అయితే ఈ సృష్టించబడిన సృష్టి దేవుడి దేవుడి గురించి పూర్తి పరిపూర్ణతను తెలియజేయగలదా అంటే దేవుడు అంటాడు, ఆయన చేసిన కార్యాల్లో స్వల్పమైనది ఈ సృష్టి అని రాయబడింది. కాబట్టి ఆ స్వల్పమైన సృష్టిలో మరలా మనిషి ఇంకా చిన్న తెలుసుకున్నాడు, తెలుసుకోవాల్సింది నైంటీ పర్సెంట్ ఉంది. యోబు గ్రంథం పన్నెండో అధ్యాయము ఏడెనిమిది వచనాలు. కాబట్టి ఈ సృష్టి నుండి మనం దేవుడి గురించి తెలుసుకోవచ్చు. ఆయన శక్తి ఏంటో, ఆయన సామర్థ్యం ఏంటో, ఆయన ఖచ్చిత తత్వం ఏంటో, ఆయన నడిపింపేంటో, ఆయన పద్ధతి ఏంటో, ఈ లోకమంతా నిర్వహించబడుతున్న దాన్ని బట్టి, ఈ లోకంలో అందాన్ని బట్టి, ఈ లోకంలో గొప్ప గొప్ప వస్తువులు భ్రమణ పరిభ్రమణలకు లోనవుతున్న విధానాన్ని బట్టి, ఇవన్నిటిని బట్టి, ఈ క్రమాన్ని బట్టి, ఈ రూపకల్పన బట్టి దేవుడి యొక్క అద్భుతమైన శక్తిని, తెలివితేటలని, ఆయన యొక్క జ్ఞానాన్ని, ఆయన యొక్క నడిపింపును, ఆయన యొక్క క్రమాన్ని మనం ఇవన్నీ కూడా అర్థం చేసుకోవడానికి కొంతవరకు సృష్టి ఉపయోగపడుతుంది. చదువుదాం మనం. ఆయనను మృగములను విచారించము, అవి నీకు బోధిస్తాయి.
అవి నీకు బోధ ఆకాశ
ఆకాశ పక్షులను విచారించము, అవి నీకు తెలియజేస్తాయి.
విచారించు, అవి నీకు భూమిని గూర్చి ధ్యానించిన యెడల అది నీకు బోధి సముద్రములోని చేపలను నీకు దాన్ని వివరి
భూముల గురించి ధ్యానించిన యెడల అది నీకు బోధించును. సముద్రములోని చేపలను నీకు దాన్ని వివరించును.
వీటన్నిటిని బట్టి యోచించుకుని ఎడల హస్తము వీటిని కలుగజేసినని తెలుసుకొనలేని వాడు
వీటన్నిటిని బట్టి యోచించుకున్న ఎడల యెహోవా హస్తము వీటిని కలగజేసినని తెలుసుకొనలేని వాడు ఎవడు? కాబట్టి ఇవన్నిటిని బట్టి యెహోవా గురించి, ఆయన యొక్క శక్తి సామర్థ్యాల గురించి నీకు అర్థమవుతాయి. పంతొమ్మిదవ కీర్తన ఒకటి నుండి ఆరు వరకు పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం వివరించున్నది, ఆయన గుడారం వేశాడు సూర్యుడికి అని సృష్టి గురించి ఆయన మాట్లాడుతూ దేవుడి యొక్క చాకచక్యం గురించి, చేతి పనుల గురించి, ఆయన మహిమ గురించి ఆకాశం చెప్తుంది అనే విషయాన్ని మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం చూస్తే దేవుని గురించి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది, అది సృష్టించబడిన వస్తువులు ఆలోచించడం వల్ల తేట పడుతుంది అని రాయబడింది. ఇక్కడ దేవుడి గురించి ఏదైతే మనిషి తెలియదో, దేవుడు లేడో, ఆయన శక్తి ఏంటి, ఆయన సామర్థ్యం ఏంటి అన్న విషయం గురించి దేవుడిని మనిషి కనుగొనడానికి, దేవుడిని మనిషి తెలుసుకోవడానికి సృష్టి మనకి కొంతవరకు సహకరిస్తుంది అని మనం చూస్తాం. అయితే సృష్టి చెప్పిందంతా దేవుడి గురించి పరిపూర్ణంగా చెప్తుందా అంటే అది చెప్పలేదు. దేవుడి యొక్క ప్రేమ, అంతర్లీనంగా ఉన్న ఆయన కోరికలు, ఆయన సంకల్పాలు, ఆయన ఉద్దేశాలు మనకు తెలియాలంటే పరిశుద్ధ లేఖనాల దగ్గరికి మనం రావాల్సిందే. కాబట్టి పరిశుద్ధ లేఖనాల్లో దేవుడి గురించి సంపూర్ణత మనకు తెలియజేస్తుంది. అది తెలియజే తెలియజేసిందే సంపూర్ణత అనుకోవడానికి వీలు లేదు. అక్కడ మనం దేవుడి యొక్క సంపూర్ణతను మనం అర్థం చేసుకోగలమా అంటే మన మనసు నూటి నూరు పాళ్ళు అంత అర్థం చేసుకునే స్థితికి లేదు అన్నది మనం ఈ సత్యాన్ని గమనించాలి. ఇంకా దేవుడు ఎలాంటి వాడు అన్న విషయాన్ని దైవ గ్రంథంలో గమనిస్తే దేవుడు నిత్యము ఉండేవాడు అని వాక్యం చెప్తుంది. నిత్యం ఉండడం అంటే ఏంటి? నిజానికి అది మనకి అనుభవపూర్వకంగా లేదండి. ఎందుకంటే మన కళ్ళ ముందు ఉన్నది ఏది కూడా, మన కంటికి కనబడుతుంది ఏది కూడా నిత్యం ఉండేది కానే కాదు. నిత్యము ఉండేదని మనం మాట్లాడుకుంటాం కానీ అది ఎలా ఉంటుందో అన్న విషయాన్ని అయితే మన నిజంగా నూటి నూరు రూపాయలు మనకు తెలియదు, అనుభవపూర్వకంగా మనకు తెలియదు. దేవుడు నిత్యుడగు తండ్రి అని రాయబడింది. అంతేకాదు తొంభై ఒక కీర్తన రెండవ వచనాన్ని మనం చదువుదాం. దేవుడి యొక్క ఉనికిని గురించి ఆలోచించినప్పుడు ఆయన అంతర్లీనంలో ఉన్న ఉద్దేశాలను, కోరికలు ఆయన గురించి మనం అర్థం చేసుకునేటప్పుడు దేవుడి గురించి లేఖనాలు ఏం చెప్తున్నాయి, సృష్టిని చూసినప్పుడు ఆయన శక్తి ఏంటో, ఆయన సామర్థ్యం ఏంటో, ఆయన క్రమంగా నడిపించే విధానం ఏంటో ఇవన్నీ మనకు అర్థమవుతాయి. అయితే దైవ గ్రంథాన్ని మనం గమనిస్తే ఆ నిత్యము ఉండేవాడు అని చెప్తుంది. పర్వతముల పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడు.
భూమిని లోకము నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు.
దేవుడు లోకం పుట్టక మునుపు ఆయన్నాడు, ఇప్పుడున్నాడు, యుగ యుగాలు ఆయన ఉంటాడు.
కాబట్టి దేవుడు నిత్యుడు అనడానికి చాలా మాటలు బైబిల్లో భక్తులు ఆయన యొక్క ఉనికి గురించి రాయించారు. కాబట్టి దైవ గ్రంథాన్ని మనం గమనిస్తే దేవుడు నిత్యుడు అని రాయబడింది. అంతేకాదు దేవుడు స్థిరుడు, మార్పు లేనివాడు అని యాకోబు పత్రిక ఒకటి పదిహేడులో కూడా ఆయన చెప్పాడు. అంతేకాదు దేవుడు అంటే ఎవరో కాదు, ప్రేమ, ప్రేమయే ఉన్నాడు, ప్రేమ స్వరూపి అని దైవ గ్రంథం మొదటి యోహాను నాలుగు ఎనిమిదిలో మనం చూస్తాం. అంతేకాదు దేవుడు సర్వశక్తివంతుడు అని ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం చదువుదాం. అల్ఫాయు ఒమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉండేవాడును నేనే అని సర్వ అధికారి అయిన దేవుడు నాకు ప్రభువు సెలవిస్తున్నాడు.
నేనే వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారి దేవుడు నాకు ప్రభువు సెలవి
మీరు గమనించండి, ఆయన సర్వశక్తిమంతుడు, సర్వకాలాలలో ఉండేవాడు అని దైవ గ్రంథం చెప్తుంది. అంతేకాదు ఆయన సర్వవ్యాప్తికుడు, లోకమందంతటా ఒకేసారి ఉండగలిగేవాడు. ఆయన పరలోకంలో ఉన్నాడు, పాతాళ లోకాన్ని కూడా ఆయన చూడగలడు. అంతేకాదు భూలోకంలో కూడా ప్రతి చోట ఒక్కసారి ఆయన ఉండగలడు. మనం ఎక్కడుంటే పక్క వీధిలో ఏమవుతుందో మనకు తెలియదు, తెలియదు పక్కింట్లో ఏమవుతుందో మనకు తెలియదు. కాబట్టి మనం గమనించినట్లయితే దేవుడు సర్వవ్యాప్తికుడు అని కీర్తన నూట ముప్పై తొమ్మిదిలో ఏడో వచనం నుండి పదకొండవ వచనం వరకు ఉంటుంది. దావీదు గారు అంటారు, ప్రభువా నీ నుండి నేను ఎక్కడ తప్పించుకోగలను? ఆకాశంకి ఎక్కిపోతున్నా నీవు అక్కడ ఉంటావు, పాతాళం దిగిపోతున్నా నువ్వు అక్కడ ఉంటావు, సముద్ర గర్భంలోకి వెళ్ళినా అక్కడ నీవు ఉంటావు. ఒకవేళ నేను భూమిని చీల్చుకొని భూమి యొక్క అగాధ స్థలంలోకి వెళ్ళినా అక్కడ నీవు ఉంటావు, నీ ఆత్మ నుండి నేను ఎక్కడికి వెళ్ళిపోగలను అంటాడు. కాబట్టి దేవుడు సర్వవ్యాప్తికుడు, అన్ని సమయాల్లో ఒకే చోట ఉండగలిగేవాడు అని చూసాం. అంతేకాదు దైవ గ్రంథాన్ని మనం గమనిస్తే దేవుడు పవిత్రుడు, అంతేకాదు సంపూర్ణమైన స్వచ్ఛతను కోరుకునేవాడు, చెడుని ద్వేషించేవాడుగా, చెడుని చూడలేనివాడుగా మనకి దైవ గ్రంథం చెప్తుంది. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయము పదమూడు వచనాన్ని మనం చదువుకుందాం. అంతేకాదు యెషయా గ్రంథం మనకు తెలుసు ఆరు ఆరులోని యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు ఆయన గురించి చేయబడుతున్నాయి. కాబట్టి దేవుడి యొక్క వ్యక్తిత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకోగలమా అంటే నీటికి నూరు పాలు మనం అర్థం చేసుకోలేము అని దైవ గ్రంథం చెబుతుంది. దేవుడి యొక్క కనుదృష్టి ఎలాంటిదో, ఆయన యొక్క మనస్సు ఎలాంటిదో చెప్తున్నాడు. నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది, బాధించి వారు చేయి బాధను నీవు దృష్టింపజాలవు కదా.
దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది కదా, నీవు దృష్టింపజాలవు కదా. కపటులను నీవు చూచి దుర్మార్గులు తమ కంటే ఎక్కువ నీతిపరులను నాశనము చేయగా నీవు చూచియు ఎందుకు ఊరు
కపటలను నీవు చూచి దుర్మార్గులు తమ కంటే ఎక్కువ నీతిపరులను నాశనం చేయగా నీవు చూచి ఎందుకు ఊరుకొనుచున్నా? కాబట్టి దేవుడు నిష్కలంకత్వం కలిగిన వాడు, పవిత్రుడు. ఆయన చెడుని చూసి, అన్యాయాన్ని చూసి ఆయన తట్టుకోలేడు. అంతేకాదు ఆయన చెడుని స్వచ్ఛతను వేరు చేసేవాడు, ఆయన స్వచ్ఛత వైపే ఉంటాడు, ఆయన పవిత్రుడు అని దైవ గ్రంథం మనకు చెప్తుంది. అంతేకాదు ఆయన నీతి న్యాయాలు కలిగిన వాడు అని పదకొండో కీర్తన ఏడో వచనంలో రాయబడింది. అంతేకాదు ఆయన సత్యవంతుడు అని దైవ గ్రంథం చెప్తుంది. తీతు మొదటి అధ్యాయము రెండవ వచనం చదువుదాం. కాబట్టి సత్యవంతుడైన దేవుడు అని మనకి దైవ గ్రంథం చెబుతుంది. దేవుడు సత్యవంతుడు, యేసుక్రీస్తు వారు నేనే సత్యము అని చెప్పారు. కాబట్టి దైవ గ్రంథాన్ని మనం గమనించినప్పుడు దేవుడు ఎవరు అంటే ఆ విషయాలు మనం వింటున్నాం, కానీ నిజంగా సత్యం అంటే ఏంటి, నిత్య జీవం అంటే ఏంటి, నిజంగానే స్థిరుడు, ఆయన నుండి సమస్త వ్యాప్తకుడు అని అంటున్నాం, కానీ అనుభవపూర్వకంగా ఈ విషయాలు ఏవి మనకు అర్థం కావు, అర్థం చేసుకోలేము కూడా. ఆయన ఒకేసారి అంత ఎలా ఉంటాడంటే ఉంటాడు అంటాం అంతే, దాని గురించి మనం వివరించలేం. కానీ దేవుడి గురించి నూటు నూరు పాళ్ళు మన మనస్సు గ్రహించలేదు అనే విషయాన్ని మనం గమనించాలి. దేవుడు సర్వశక్తిమంతుడా? సర్వశక్తిమంతుడే. కానీ ఆయన పాపాన్ని చేస్తాడా అంటే ఆయన పాపాన్ని చెయ్యడు. అబద్ధమాడజాలని అనే మాట బైబిల్లో రాయబడింది. దేవుడు అబద్ధమాటకు నరుడు కాడు అని దైవ గ్రంథం చెప్తుంది. అంతేకాదు దైవ గ్రంథాన్ని మనం గమనిస్తే ఆయన దుష్టత్వాన్ని చూడలేని కన్నులు, ఇంకా ఆయన దుష్టత్వం చేయడం ఏంటి? దేవుడు అన్యాయం చేయటం అసంభవము అని చెప్తుంది. కాబట్టి ఆయన పాపాన్ని చెయ్యగలడా అంటే చెయ్యలేడు అని మనం లేఖనాల ద్వారా నూటి నూరు పాలు ఒప్పుకోవాల్సిందే, చెప్పవలసిందే. మరి సమస్తాన్ని చేయలేనప్పుడు ఆయన సర్వశక్తిమంతుడా అన్న విషయం గురించి మనం ఆలోచిస్తే నిజంగా పాపంలో పడిపోయిన ఈ లోకాన్ని, ఆ పాప భారాన్ని, ఆ పాపం నుండి వచ్చే ప్రతిఫలాన్ని, ఆ యొక్క భయంకర ఉగ్రతను దేవుడు తీసేయగలడు. దేవుడు నిజంగానే మానవ లోకమంతా పాప ఊబిలో పాతాళ గుండాన్ని కొట్టుకుపోతున్నప్పుడు ఆయనే కనికరించి, ఆయనే దయదలిచి తన ప్రియకుమారుని లోకానికి ఆయన పంపించాడు. ఆయన యొక్క సంపూర్ణ అధికారం, ఆయన సంపూర్ణ శక్తి సామర్థ్యాలు కలిగినవాడుగా మనకి దైవ గ్రంథం చెప్తుంది. ఆయన ఈ లోకానికి వచ్చాడు. వచ్చి మనం చేసే పాపాలన్నింటికి కూడా తన కుమారుని నెత్తి మీద వేసి ఆయన మన కొరకు పాపమాయను అని రాయబడింది. అంతేకాదు ఆయన పాప శరీరాకారంతో పంపబడ్డాడు అని రాయబడింది. ఆయన మన కొరకు శాపగ్రహి అని రాయబడింది. కాబట్టి పాపం ఆయన చెయ్యుడు, కానీ ఆయన పరిశుద్ధుడు, నూటి నూరు పాళ్ళు ఆయన సర్వశక్తిమంతుడు. ఆ పాపం యొక్క తీవ్రతను, ఆ శిక్షను ఆయన తీసివేయడం కొరకు తన కుమారుని ఈ భూలోకాన్ని పంపించాడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ వాస్తవాన్ని మనం గ్రహించాలి, ఈ వాస్తవాన్ని మనం గుర్తెరగాలి. మొదటి పేతురు మూడో అధ్యాయము పద్దెనిమిది వచనాన్ని చదువుదాం. దేవుడి చిత్తము అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుట మే మంచిది.
అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమ శ్రమపడు
ఏలయనగా మనలను దేవుని వద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికించబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమపడెను.
మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయములో ఒకసారి శ్రమపడెను.
కాబట్టి అనీతిమంతుల కొరకు నీతిమంతుడు చనిపోయాడు అని వాక్యం చెబుతుంది. కాబట్టి దేవుడు తన కుమారుని లోకాన్ని పంపించి మన పాపాలన్నీ కూడా వాటికి ప్రాయశ్చిత్తంగా వాటి నుండి పరిహారం కొరకు ఆయనే మరణించాడు అని దైవ గ్రంథం చెబుతుంది. మొదటి పేతురులోని రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని కూడా మనం చదువుదాం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమైన జీవించినట్లుగా ఆయన తానే తన శరీరమందు మన పాపములన్నీ మాను మీద మోసాడు.
చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరం మన పాపములను మన మీద ఆయన పొందిన గాయముల చేత స్వస్థత.
ఆయన పొందిన గాయముల చేత మనకి స్వస్థత పొందింది. కాబట్టి మన పాపాలని ఆయన మోసాడు, ఆయన భరించాడు ఆ శిక్షనంతా కూడా అని దైవగ్రంథం చెప్తుంది. ఆయన పాపము చేయడు, కానీ పాపం వల్ల వచ్చే ఆ తీవ్రతను, ఆ యొక్క పరిష్కార మార్గాన్ని, ఆ ఉగ్రతను తీసివేయడానికి ఆయన మరణించాడు, ఆయనే వచ్చాడు, ఆయన భరించాడు అని దైవ గ్రంథం చెబుతుంది. అంతేకాదు దైవ గ్రంథాన్ని మనం గమనిస్తే యేసుక్రీస్తు యొక్క విమోచన ద్వారానే మానవాళంతా విడిపించబడింది అని దైవ గ్రంథం పదే పదే చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఐదవ వచనం వరకు ఆయన ప్రాయశ్చిత్తముగా ఆయన బలయ్యాడు. ఆ బలి అర్పణ వలనే మానవ లోకానికి దేవుణ్ణి కలుసుకునే గొప్ప అవకాశం వచ్చింది. అందువలనే మనిషి పాతాళగుండం నుండి విడిపించబడ్డాడు అని చెప్తుంది. చదువుకొని మనం ముగించుకుందాం. ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
అందరూ పాపం దేవుడు అని పొంద కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు.
విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనప.
పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరిచాడు. కాబట్టి దేవుడు మన యందు క్రీస్తుని బలిగా అర్పించాడు. అందువలన మనం నీతిమంతులుగా మార్చబడ్డాం. కాబట్టి దేవుడు సర్వశక్తిమంతుడా? సర్వశక్తిమంతుడే. కానీ ఆ విషయాలు నూటి నూరు పాళ్ళు మానవ మస్తిష్కం, మానవ హృదయం గ్రహించలేదు. ఎందుకంటే దేవుడి గురించి ఈ లోకంలో బయలుపరచబడింది కొంచెమే, ఆయన గురించి ఇంకా అనంతమైనది ఉంది, అది మనకు అర్థం కాదు. ఆ చేయబడిన ఆ చిన్న ఈ సృష్టిలోనే మరలా మనిషి ఎంత తెలుసుకోవాలంటే టెన్ పర్సెంట్ మాత్రమే తెలుసుకున్నాడు, ఇంకా నైంటీ పర్సెంట్ మనిషి తెలుసుకోలేదు. కాబట్టి దేవుడు తన గురించి సంపూర్ణంగా మనకు తెలియజేసినప్పటికీ, అందులో దైవ గ్రంథంలో నిక్షిప్తమైనప్పటికీ మనిషి అయితే అర్థం చేసుకోలేడు. దేవుడు సర్వశక్తిమంతుడు అంటే నూట నూరు పాలు సర్వశక్తిమంతుడే, కానీ ఆయన పాపము చేయుడు, చేయజాలడు, తన స్వభావానికి విరుద్ధంగా ఆయన ఏమి చేయలేడు అని దైవ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే పాపం చేయలేనప్పటికి కూడా ఆయన సర్వశక్తిమంతుడు అంటే సర్వశక్తిమంతుడే. కారణం ఏంటంటే పాపం నుండి వచ్చే పర్యవసానాల్ని, దాని నుండి వచ్చే ఉగ్రత నుండి మనుషులు విడిపించడానికి ఆయన చేసిన మహాకార్యాన్ని బట్టి దేవుడి యొక్క శక్తిని మనం అర్థం చేసుకోవాలి, గుర్తించాలి. దేవునికి స్తోత్రాలు.